సార్లోనే క్వశ్చన్ అడగండి అన్ని చెప్తా అధ్యక్ష ఫస్ట్ ఎవడా యూజ్లెస్ లెస్ దొంగ అన్నది వంద సార్లు నన్ను ఎవరైనా దొంగ అంటే వాళ్ళు యూజ్లెస్ లెస్ అన్న తప్ప వాళ్ళు అన్నది కదా అధ్యక్ష మినిస్టర్ గారు గౌరవనీయులు హరీష్ రావు గారు వారు మాట్లాడింది వారు లో మాట్లాడలేదు సార్ ఎవరికి కూడా వినపడలేదు వారు మాట్లాడింది మైకిలో వినపడదు దాన్ని వారు తిరిగి వాపసన్నా తీసుకోవాలో ఎక్స్పెండ్జ్ అయినా చేయండి సార్ నేను లేచి మాట్లాడుతుంటే అక్కడ నుంచి ఒక గౌరవ సభ్యుడు దొంగ అని నన్ను అన్నాడు అన్నప్పుడు నేను ఏమనాలి అది తప్పైనప్పుడు అయినప్పుడు నేను అన్నది తప్పు ముందు మరి ఆ దొంగ అని రన్నింగ్ కామెంటరీ చేయడానికి శ్రీధర్ బాబు గారు సమర్థిస్తారా అందువల్ల అక్కడ నుంచి ఎవరైతే నన్ను రన్నింగ్ కామెంట్ చేసిందో ఆయన ఉద్దేశించి నేను అన్న ఇఫ్ యూ వాంట్ టు కెన్ ఎక్స్పెల్ బోత్ అండ్ శ్రీధర్ బాబు షూట్ సే వాళ్ళకు కూడా చెప్పాలి అట్లా కామెంట్ చేయొద్దని హరీష్ రావు గారు మాట్లాడిన మాటలు నేను అన్నోన్ అన్నా అనకపోతే లేదు నన్ను ఎవరన్నా అంటే వాడిని నేను అన్నా అనకపోతే లేదు రైట్ అధ్యక్ష గరోనీలు బతి విక్రమార్క గారు చెప్పిన దాన్ని చెప్తూ అబద్ధాలని చెప్పే ప్రయత్నం చేశారు బతి విక్రమార్క గారు మాట్లాడుతూ ఫామ్ వినాలి సార్ సార్ శ్రీడర్ బాబు గారు కూర్చోండి నేను విడ్రా చేసుకున్నా ఇంకేమి దొంగ అనే పదాన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి యూజ్ ఫెలో అనే పదాన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి నాకు ఇబ్బంది లేదు సార్ మినిస్టర్కి రాజగోపాల్ రెడ్డి గారు నువ్వు హోమ్ మినిస్టర్ అయ్యాక లేదు నీకు మైక్ ఇప్పుడు ఎలిజిబిలిటీ లేదు కూర్చోండి దయచేసి మీరు హోమ్ మినిస్టర్ కావాలి రాజగోపాల్ రెడ్డి గారు కూర్చోండి ఐ విష్ యూ షుడ్ బికమ్ హోమ్ మినిస్టర్ ప్లీజ్ సీ డౌన్ సార్ స్పీకర్ సార్ సభను ఆర్డర్లు పెట్టే సార్ ప్లీజ్ శ్రీధర్ బాబు కాదు సార్ సభ నడిపే పద్ధతి కాదు సార్ సభ నడిపే పద్ధతి స్పీకర్ సార్ ప్లీజ్ కూర్చోండి అయితే ఈరోజు చాలా ముఖ్యమైన అంశం మీద సభలో చర్చ జరుగుతుంది గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు బట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ కొన్ని అంశాలు సభ దృష్టికి తెచ్చారు గత ప్రభుత్వం ఫామ్ మెకనైజేషన్ కు ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదన్నారు అబద్ధం డ్రిప్పు స్ప్రింక్లర్స్ కు ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదన్నారు శుద్ధ అబద్ధం రైతులకు ఇన్సూరెన్స్ డబ్బులు కట్టలేదన్నారు పచ్చి అబద్ధం అదేవిధంగా మిస్ ఛార్జీలు పెంచలేదు అని చెప్పారు అది ఇంకా పెద్ద అబద్ధం అధ్యక్ష ఆస్తులు అమ్మలేరు అని చెప్పారు అధ్యక్ష అధ్యక్ష హరీష్ రావు ఒక్క నిమిషం అంత సీనియర్ సభ్యుడు ఎల్ఏ మినిస్టర్గా పనిచేసిన అంటుండే నాకు వ్యక్తిగతంగా దగ్గర మిత్రుడు అది వేరే విషయం పక్కన పెడదాం కానీ ఆన్ రికార్డ్ మైక్ లో ఒక సభ్యుని యూజ్ యూజిస్తున్నానని అధ్యక్ష అంటే మీరు ఏమి అంటే మీరు ఈ అసెంబ్లీ తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజలు ఆశీర్వదించి మీ ప్రభుత్వాన్ని చక్కగా ముఖ్యమంత్రిగా నాయకత్వంలో మా డిప్యూటీసీఎం నాయకుడు మంచి పనులు చేస్తుంటే మీరు జీవించుకోవాలి ఏమవు అరే ప్రజలు వింటనే అధ్యక్ష తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజలు కొట్టాలని తెలంగాణ వ్యాస్థను ఆత్మ గౌరవం కోసం అటువంటి గౌరవం కోసం ఆంధ్ర ఆంధ్ర ప్రజలు ఈ తెలంగాణ ప్రజలు తెలంగాణ నడపలేరు ఉన్నారు కానీ ఈరోజు ఏమనుకున్నారు మీరే ధర్మంటూ ఇక మీరు ఎవరు అనుకున్నారు తెలంగాణ ప్రజలు ఆశీర్వదిస్తే కాంగ్రెస్ పార్టీ వచ్చింది అసలు వీళ్ళు ప్రభుత్వాన్ని మనపలేవు అనుకోలేదు బ్రహ్మాండంగా ప్రభుత్వం నడిపి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా గారి బ్రహ్మాండంగా మంచి పనులు చేస్తుంటే జీర్ణించుకోలేక అసహనంతో ఒక సభ్యుని పట్టుకొని యూజల అంటున్నా అంటే క్షమాపణ చెప్పాలి అధ్యక్ష చాలా చెప్పాలి అధ్యక్ష ఇది చాలా అది చాలా అన్యాయం ఇది చాలా అన్యాయం ఎందుకంటే ఈ సభ గౌరవాన్ని ఒక సీనియర్ సభ్యుడు ఆ విధంగా సభ్యులు గురించి మాట్లాడుతుంటే తెలంగాణ కోసం పోరాడింది మీరు మీరు ఒక్కరనుకుంటే తెలంగాణ కాదే ఇది ఇచ్చింది తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణలో మీరు ఏం మాట్లాడారు నడిసే మీరు ఇంటికి అనుకుంటూ మీరు ఆటలు సాగవు తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆస్వాదించిండు ఈ మాటలు గారు నేను చెప్తున్నా మీకు సభ మీద ఏ మాత్రం గౌరవం ఉన్నా తెలంగాణ ప్రజలే తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద ఏ గౌరవం ఉన్నా సభ్యుల సంస్కారం మీద గౌరవం ఉన్నా మీకు క్షమాపణ చెప్పాలి చెప్పాలి చెప్పాల్సిందే మీ ప్లేస్ నేను చెప్తా మీకేం కొను మీరు మీకేం మీరు మీరేం కింద పడిపోరు మీ కిరీటం ఏం పడిపోదు కానీ ఆ మాట మాత్రం మీ నాటి వ్యక్తి ఇంకేమన్నా అంటే కొత్త సభ్యుడు అంటే మేము బాధపడేటం కానీ పడుతున్నాం కానీ హరీష్ రావు గారు అంటే ఉద్యమకారుడు మంచి పేరు ఉంది మీ అన్నీ కూడా గౌరవిస్తాం ఏం మహిత్యక్ష తెలంగాణ సమాజం మొత్తం తెలంగాణ సమాజం మొత్తం మన మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఈ తెలంగాణ రాష్ట్రం కోసం వెయ్యి మంది యువకులు ఆత్మ బలిదానం చేసి ఈ సభ నడుస్తుంటే బ్రహ్మాండంగా వాళ్ళ సమస్యల కోసము మాట్లాడే ఒక మంచి భద్రత మనం చెప్పాలి కానీ మీకు ఎప్పుడు అధికార హోదాలే కావాలి ప్రతిపక్షం వద్దు అంటే ప్రజ ఇచ్చిన తీర్పును కూడా ప్రేరేమించకుండా మంచిగా బ్రహ్మాండంగా పనిచేస్తుంటే హామీలు ఇచ్చిన హామీలు కూడా అదశ అధ్యక్ష అదశ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రోజు ఇచ్చిన హామీలు కూడా ఒకరి తర్వాత ఒకటి అంటే ఉచిత బస్సు ఇవ్వడం తప్ప రైతులకు రుణాలు చేయడం తప్ప కరెంట్ ఇవ్వడం తప్ప మన బడి పిల్లలకు మెస్సార్జు పెంచడం తప్ప ఇన్ని మంచి పనులు చేస్తుంటే వీళ్ళ కడుపుల మంట జీర్ణించుకోలేక ఈ విధంగా మాట్లాడుతుంది ఇది అన్యాయ అధ్యక్ష ఇది క్షమించడం నేను చెప్తున్నా మీరు ప్రతిపక్ష ఏదైనా కూడా కోల్పోతారు మర్యాదగా మాట్లాడకపోతే కనీసం మాకు ప్రతిపక్షం లేకుండా ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసిన మిత్రులు వీళ్ళు వీళ్ళు మాకు దొంగే దొంగ దొంగనే అంటే ఎవరు దొంగ మీరు మీరు అప్పులు చేసిండ్రు అనవసరంగా అప్పులు చేసిండ్రు మంచితనానికి అవసరం కోసం నిజంగా అవసరం ఉంటే అప్పు చేయాలి ఒక హైదరాబాద్తో కూడిన తెలంగాణ కాంగ్రెస్ పార్టీ స్వయంగాన్నిస్తే ఇది అప్పులు ఇచ్చాస్తాం ఒక అదృష్ట ఒక నిమిషం ఇది హైదరాబాద్తో కూడిన తెలంగాణ అంటే మిగతా రాష్ట్రాలకు అప్పులిచ్చే రాష్ట్రాన్ని అప్పుల బయలు చేసి అరుక్కునేటట్టు చేసి సర్పంచులకు బిల్లు బిల్లు తీయలేని దౌర్భాగ్యులు అంటే తప్పేం అధ్యక్ష దొంగ నవరంటారు బయట తిడుతున్నారు దొంగలో పోతే దొంగ బయలు చేసి దోసుకున్నారు దోసుకుంటే ఏమనుకున్న ఇప్పుడు ఎట్లుందంటే వాళ్ళ వాళ్ళు నీతో ఎట్లుందంటే దొంగనే మమ్మల్ని దొంగ దొంగ అంటుండ్రు ఇక ఏం చెప్పాలి అధ్యక్ష దొంగతనం చేసింది వాళ్ళు రాష్ట్రాన్ని దోసుకున్నది వాళ్ళు మమ్మల్ని దొంగదేమం దొంగ ఎలా కొన్ని అధ్యక్ష హరీష్ రావు గారు ఒక్కటే మరి మీరంటే గౌరవం ఉంది మీరంటే గౌరవం ఉంది మీరంటే గౌరవం ఉంది కానీ మాత్రం ఆ ఓడు ఆ ఓడు మీరు వెనకట్లు తీసుకోవాల్సిందే లేకపోతే మీ హౌస్యం అధ్యక్ష హౌస్యం రోజు రోజు వెళ్ళిపోతుంది రోజు తీసుకొస్తుంది సెంట్రల్ జిల్లా అధ్యక్ష టెన్

సార్ నేను గౌరవ శాసనసభ వ్యవహారాల మంత్రి గారిని అడుగుతున్నా ఆయన ఇలా మైక్ లో దొంగ దొంగ సార్లు మాట్లాడి ఈజ్ ఇట్ పర్మిసబుల్ అది రికార్డ్ నుంచి తొలగిస్తారా ఆయన ముందు క్షమాపణ చెప్పాలన్నా వద్దా యూ ఆన్సర్ సార్ ఎనీ అన్పార్లమెంటరీ రిమార్క్ మేడ్ బై ఎనీ మినిస్టర్ షుడ్ బి ఎక్స్పంచ్ ఎనీ మెంబర్ ఎనీ మెంబర్ ఆల్సో మినిస్టర్స్ ఆల్సో ఎనీ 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 మెంబర్ ఆఫ్ దిస్ హానరబుల్ హౌస్ సార్ ఎక్స్ప్లెయిన్ చేయాలా నేను ఎందుకంటే సీనియర్ సరే ఆవేశంతోనో ఆవేదనతోనో అని ఉండొచ్చు సార్ వారు మైక్లో మాకైతే వినబడలేదు సార్ వినండి మైక్లో మీరు చెప్పారు కదా పెద్ద పెద్ద హృదయంతో యూ కెన్ టేక్ బ్యాక్ సార్ వాట్ నథింగ్ రాంగ్ ఇన్ ఇట్ అదే సార్ వీఆర్ నాట్ డిస్ప్యూటింగ్ నేను ఎవరు మాట్లాడినా అన్పార్లమెంటరీ మాట్లాడినా సార్ ఐఆమ్ ఆన్ ఐఎమ్ ఆన్ మై లెక్ టు సే ఎవ్వరు కూడా అన్పార్లమెంట్ మాట్లాడినా అది ఎక్స్పెండ్ చేయాల్సిందే డెఫినెట్లీ సార్ మా మాట్లాడు కదా సార్ మీరు సార్ మీరు మైక్లో మాట్లాడి వినబడదు సార్ మొత్తము యావత్తు సో నేనేమన్నాను ప్లీజ్ టేక్ బ్యాక్ నథింగ్ గోజ్ మీరేం కాదు సార్ దానికి ఏముంది దాంట్లో ఏముంది దాంట్లో ఇప్పుడు శ్రీధర్ బాబు గారు రెండు వైపులో చెప్తే బాగుంటుంది అటువైపు ఎవరైతే దొంగ అన్నారో వాళ్ళు వెనక్కి తీసుకుంటే నేను వెనక్కి తీసుకోవడానికి అభ్యంతరం లేదు రైట్ రైట్ సార్ లెట్స్ గో టు ద సబ్జెక్ట్ అధ్యక్ష నేను మీతో కోరేది ఒక్కటే అధ్యక్ష దయచేసి కొద్దిసేపు సబ్జెక్ట్ మీద మాట్లాడాలనుకున్నా బట్టి గారు ఏమో బయటకు పోయారు నేను ఐ వుడ్ లైక్ టు స్పీక్ ఆన్ ద సబ్జెక్ట్ వీళ్ళకి ఈ ఉంటే తర్వాత మాట్లాడుకుందాం అయితే అధ్యక్ష అధ్యక్ష ఈరోజు ఈరోజు గౌరవనీయులు బటి విక్రమార్క గారు సభలో మాట్లాడుతూ అన్ని కూడా పచ్చి అబద్ధాలను గోబల్స్ను ఎన్నికల ప్రచారంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ రకమైన మాటలు చెప్పారో ఈ సభలో కూడా అదే చెప్పారు నేను ఐ వాంట్ టు ప్రూవ్ ఆల్ దోస్ థింగ్స్ మొట్టమొదటిది ఆస్తులు అమ్మడం లేదు మేం మీలాగా ఇది అబద్ధము అని డిప్యూటీ సీఎం గారు చెప్పారు ఐ వుడ్ లైక్ టు షో ద రికార్డ్ జీవో నంబర్ యాభై నాలుగు డేటెడ్ ఇరవై ఆరు జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏంటిది ల్యాండ్స్ రంగారెడ్డి జిల్లా అలీనేషన్ ఆఫ్ ద గవర్నమెంట్ ల్యాండ్ టు ఆఫ్ ఫోర్ హండ్రెడ్ సర్వే నంబర్ సిచుడ్ ఇన్ గచ్చిబౌలి విలేజ్ షేర్లింగంపల్లి మండల్ ఇన్ ఫేవర్ ఆఫ్ ఇండస్ట్రియల్ స్ట్రక్చర్ కార్పొరేషన్ ఫర్ ద పర్పస్ ఆఫ్ డెవలప్మెంట్ ఆఫ్ ఐటీ అండ్ మిక్స్డ్ యూస్ ఆన్ పేమెంట్ ఆఫ్ మార్కెట్ వాల్యూ సెవెంటీ ఫైవ్ క్రోర్స్ పర్ ఎకర్ డెబ్బై ఐదు కోట్లకి ఎకరం కాడికి ప్రభుత్వ భూమిని ముప్పై వేల కోట్ల రూపాయల భూమిని రాష్ట్ర ప్రభుత్వం ఇగో ఈ జీవో ద్వారా అమ్మింది ఈ భూమిని కుదవెట్టి ఈ భూమిని కుదవెట్టి టీజీఐసి వాళ్ళు బ్యాంకుల్లో ఇరవై వేల కోట్ల అప్పు దేవడానికి మూడు నెలల నుంచి కాలుకు బల్పం గట్టకుండా తిరుగుతున్నారు ఉప గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి గారు ఏమన్నారు మేము భూములు అమ్మలేదు అన్నారు డెబ్బై ఐదు కోట్లకు ఎకరం కాడికి డె ఐదు కోట్లకి ఎకరం కాడికి భూమిని నమ్మిన స్పష్టంగా జీవోలోనే ఇచ్చారు ఒక బాగా అనుభవం ఉన్న మాజీ మంత్రి వారి సహసర శాసనసభ్యులు లేదైతే ఇప్పుడు ఒక అభియోగం మోపారు అది రెవెన్యూ సెక్టార్ నుంచి ఆ సెక్టార్ కి ట్రాన్స్ఫర్ చేసి దాని కాస్ట్ దాన్ని రియలైజ్ అయిన తర్వాత ఆ అమౌంట్ని దీనికి తీసుకునే ఉద్దేశంతో దాన్ని చూపించామే తప్ప అంటే ముప్పై వేల కోట్లు ఆ సెక్టార్ నుంచి రెవెన్యూ సెక్టార్కు లేకుంటే ఆ ఖాతా నుంచి ఇటు వచ్చినట్ల ఏదో ఒక పేపర్ చూసి ఒక మీరు అమ్మిన దాంతో పోలిస్తే మేము అమ్మిందంత అధ్యక్ష ఒక్క గజం ఒక్క గజం ఇందరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఈ రోజు వరకు మేము ఒక్క గజం అమ్మినట్లు